నమస్తే, welcome back to మన ఛానల్ bangaarutalli. కృత్రిమ కాంతిలో పనిచేస్తే ఏం జరుగుతుందో మీకు తెలుసా? అయితే ఈ వీడియో చూడండి. పగలు పనిచేయడం, రాత్రిళ్ళు విశ్రాంతి తీసుకోవడం సాధారణంగా మనమంతా చేసే పని. దీనికి అనుగుణంగా శరీరం స్పందించే విధానాన్ని సర్ సర్కాడియన్ రిథమ్ అంటారు. దీనికి వ్యతిరేకంగా రాత్రిళ్ళు విశ్రాంతి తీసుకోకుండా కృత్రిమ కాంతిలో పనిచేస్తే ఏమవుతుంది? కృత్రిమ కాంతి మన శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అనే దిశగా వెస్ట్ వర్జీనియా యూనివర్సిటీ శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. రాత్రిపూట నిద్రపోకుండా కృత్రిమ కాంతిలో పనిచేయడం అనేది కేవలం నిద్రలేమిని మాత్రమే కలిగించదట. ఇది మన వ్యాధి నిరోధక వ్యవస్థ మొత్తాన్ని దెబ్బతీయడమే కాకుండా కొన్ని రకాల అంతర్గత వాపులకు కూడా కారణమవుతుందని అంటున్నారు. కృత్రిమ కాంతిలో, మరీ ముఖ్యంగా తీవ్రమైన కాంతిలో ఎక్కువసేపు గడిపే వారిలో వ్యాధి నిరోధక శక్తి తగ్గి ఇన్ఫెక్షన్ల బారిన పడుతున్నారట. అలాగే ఒత్తిడి, ఆందోళన, కుంగుబాటు వంటి సమస్యలుంటే వాటిని పెంచే గుణం కూడా ఈ కృత్రిమ కాంతికి ఎక్కువగా ఉంటుందని పరిశోధనలో తేలింది. అలాగే అధిక సమయం కృత్రిమ కాంతిలో గడిపే వారిలో హార్మోన్ల అసమతుల్యత ఏర్పడే అవకాశం కూడా ఉంటుందని అంటున్నారు. పగటిపూట సహజ కాంతితో పోలిస్తే కృత్రిమ కాంతికి ఉండే వేవ్ లెంత్ వేరుగా ఉండటమే దీనికి కారణమట. కొన్ని రంగాల్లో పనిచేసేవారు తప్పనిసరి రాత్రిపూట పనిచేయాల్సి ఉంటుంది. అలాంటి వారు తలకి నీలిరంగు క్యాప్స్ లాంటి దాన్ని ధరించడం ద్వారా కృత్రిమ కాంతి తీవ్రతని కొంత కొంతవరకు తగ్గించవచ్చని శాస్త్రవేత్తలు సలహాలు ఇస్తున్నారు. నిజమేనండి, నైట్ పూట వర్క్ చేయడం వల్ల ఎన్నో సమస్యలు వస్తాయి. తప్పనిసరి అయితే ఇంకా తప్పదు. సో ప్రికాషన్స్ తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.